వైఎస్ jagan ప్రభుత్వం మీద జనసేన అధినేత పవన్ యుద్ధం మొదలుపెట్టారా అంటే ఆయన చేస్తున్న కామెంట్లు అవుననే సూచిస్తున్నాయి. నిన్నటికి నిన్న ఆయన బీజేపీకి షాక్ ఇచ్చారు. అంబులెన్స్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పని ఏదైతే ఉందో, ప్రారంభించడం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన్ని అభినందిస్తూ ఈ సమయంలో మంచి పని చేశారని అన్నారు. దానికి విరుద్ధంగా ఈరోజు ఇంకొక స్కీమ్ గురించి ప్రస్తావిస్తూ jagan గారి మీదుగా ప్రత్యక్షంగానే విమర్శల బాణాలు ఎక్కుపెట్టారు. విషయానికి వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టుగా వైఎస్ఆర్ లా నేస్తం అనే పథకాన్ని ప్రారంభించి జూనియర్ లాయర్లకి స్టైపెండ్ ఇస్తాము అని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. దాని మీద పవన్ కళ్యాణ్ ఇప్పుడు పాయింట్లు ఎత్తి ఇప్పటి వరకు లాయర్లకి ఎందుకు చెల్లించడం లేదు స్టైపెండ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి, ఎందుకు లా నేస్తం పథకాన్ని అమలు చేయట్లేదు అని చెప్పి విమర్శలు సంధిస్తున్నారు. అసలే కరోనా కష్టకాలంలో లాయర్లకు ఉపాధి లేకుండా పోయింది. ఇలాంటి టైంలో క్లయింట్ల దగ్గర నుంచి వాళ్ళకి ఫీజు వచ్చే ఇది కూడా ఉండదు. జూనియర్ లాయర్లకి కనీసం 100 కోట్ల రూపాయలు దీనికి కేటాయించి వాళ్ళకి నెలకి కనీసం 10,000, 6,000 నుంచి 10,000 రూపాయలు 6 నెలల పాటు ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సూచించడం జరిగింది. కానీ దీని మీద ఎన్నికల ప్రచారం దగ్గర నుంచి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటి వరకు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా తాత్సారం చేస్తున్నారు అన్నటువంటి అపవాదు కూడా నడుస్తుంది. ఇప్పుడు ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టేసరికి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఎటువంటి సమాధానం ఇస్తారో లేదా వైకాపా ఎటువంటి సమాధానం ఇస్తుంది అనేది వేచి చూడాలి.